ఏంటి బట్టలు సర్దుతున్నా అనుకుంటున్నారా? హస్బెండ్తో కొట్లాడైతే వెళ్ళిపోవట్లేదండి. సంక్రాంతి హాలిడేస్ అయితే ఇచ్చారు కదా పిల్లలకి, సో అందుకే హడావిడి హడావిడిగా అయితే లగేజ్ ప్యాక్ చేస్తున్నాను ఊరైతే వెళ్ళడానికి.
ఏయ్.
మా హియాన్ అయితే ఇంకా వాడి చిన్ని బ్యాగ్లో ఇష్టమైన బొమ్మలు అయితే ప్యాక్ చేసుకుంటున్నారు.
ఆ? ఎందుకు?
మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మొత్తం బాధ్యత మనదే ఉంటుంది కదా లగేజ్ ప్యాకింగ్లో. సో పిల్లలవి, మనవి అండ్ హస్బెండ్వి ప్యాక్ చేసుకోవాలి. వన్ డే వెళ్ళినా, టూ డేస్ వెళ్ళినా, వన్ వీక్ వెళ్ళినా అదే లగేజ్ ఉంటున్నట్లు ఉంటుంది. ఎక్కువ లగేజ్ అయితే తీసుకొని వెళ్తున్నట్లే ఉంటుంది, కానీ అందులో ఏం యూస్ చేస్తామో ఏం యూస్ చేయమో అర్థం అవ్వదు. మా దియ అయితే ఇంకా ట్యూషన్ నుంచి వచ్చింది. ఓ దియ వస్తుంది అనేసి అయితే వాళ్ళ నాన్న దాక్కున్నాడు. దాగుడు మూతలు అయితే ఆడుతున్నారు ఇద్దరు. ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి అయితే ఊరికి బయలుదేరిపోయాము. పులిహోర అయితే చేశాను లంచ్లోకి, సింపుల్గా ఉంటుందనేసి. మనం ఎన్ని ఊళ్ళలో ఉంటున్నా మన సొంతింటికి వెళ్ళాలి అంటే అదో రకమైన ఆనందం ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ బుద్ధ ధర్మ చక్ర అయితే కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది చూడ్డానికి అది. సాంగ్స్ అయితే పెట్టాం కార్లో, దానికి హియాన్ అయితే డ్యాన్స్ వేస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నాను అనేసి అయితే ఆపేస్తున్నాడు మధ్యలోనే. ఆఫ్టర్నూన్ చాలా ఎండగానే ఉంది వెళ్ళేటప్పుడు. కృష్ణా రివర్ అయితే దాటుతున్నాము, బ్రిడ్జ్. ఈవినింగ్ అయితే అయిపోయింది, సూర్యుడు కూడా కనిపిస్తున్నాడు కదా. సో మనకి ఈవినింగ్ సూర్యుడు అలా కనిపిస్తుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా చూడ్డానికైతే. దారిలో అయితే వెళ్తున్నాము, సాంగ్స్ అయితే ఫుల్ వింటున్నారు కార్లో. వీళ్ళిద్దరు బ్యాక్ సైడ్ అయితే ఆడుకుంటున్నారు. బైక్ ఆట అంట, దానిపైన కూర్చొని వాడు బైక్ నడుపుతున్నాడు. ఫుల్ సతాయిస్తాడండి వాళ్ళ అక్కని హియాన్. ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర మనకి ప్లేస్ ఉంటుంది కదా సైడ్కి. సో హియాన్ ఆకలేస్తుంది అంటుంటే ఇంకా నేను పులిహోర అయితే ప్యాక్ చేసుకొని వచ్చాను. వాడైతే తింటున్నాడు. వాడికి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినాల్సిందే ఏదో ఒకటి, అందుకే తెచ్చాను. ఇంకా మేము కూడా కాఫీ అయితే తాగాము, ఇంట్లోనే చేసుకొని వచ్చాను కాఫీ, ఇంకా ఫ్లాస్క్లో వేసుకొని అదైతే తాగేసాము. ఊరైతే వచ్చేసింది. కామెడీ ఏంటంటే మా ఊళ్ళోకి వెళ్ళడానికి మా మేమే రూట్ కన్ఫ్యూజ్ అయిపోయాము. ఒక దారిలో వెళ్ళాల్సింది ఇంకో దారిలో అయితే వెళ్ళిపోయాము. అంటే కర్నూలుకి బైపాస్ వేశారు కదా, సో అదైతే కన్ఫ్యూజ్ అయిపోయాము నైట్. ఇంకా దారిలో వెళ్తూ ఉంటే మా ఆడపడుచు వాళ్ళ హౌస్ అయితే వస్తుంది ఫస్ట్, అంటే మా హస్బెండ్ వాళ్ళ థర్డ్ సిస్టర్ది. వాళ్ళు మా ఊర్లోనే ఉంటారు. సో వాళ్ళ ఇంటికైతే వెళ్ళి చూసేసి పలకరించి వెళ్దామని ఫస్ట్ వచ్చాము. ఇదేనండి వాళ్ళ హౌస్.
వాళ్ళకు కూడా తెలియదు మేము వస్తున్నట్టు. మేము లేటుగా వస్తామనేసి అయితే వాళ్ళు అరిచేశారు, హాలిడేస్ ఇచ్చారు ఇంకా రాలేదని. ఇంకా బయట కార్ అయిపోయేసరికి సడన్గా బయటకు వచ్చి షాక్ అయ్యారనమాట. ఇప్పుడే రానన్ రాము అన్నారు కదా, ఇప్ మా అంతలోనే వచ్చేసారు అనేసి. ఇంకా ఇక్కడ మా హియాన్ అయితే సిగ్గుపడిపోతున్నాడు. వాడు ఫస్ట్ ఎవరన్నా కనిపిస్తే ఫస్ట్ సిగ్గుపడతాడు, తర్వాత ఇంకా ఫుల్ అల్లరిలో మునిగిపోతాడు. ఇంకా వీడు వచ్చినందుకు ఫుల్ హ్యాపీ వాళ్ళు. ఎందుకంటే మేము వచ్చిన ప్రతిసారి వీడు ఎక్కువ వీళ్ళింట్లోనే ఉంటాడనమాట, అందుకే ఫుల్ అలవాటు. ఇంకా మేము సంక్రాంతికి వస్తామనేసి వాడి కోసం అయితే బొమ్మలు అండ్ డ్రెస్సెస్ కొన్నారు, అవైతే చూపిస్తున్నారు. వాడు ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నాడు ఆ పప్పీని చూసి. ఇంకా వాడికి ఆ పప్పీ ఫేవరెట్ అయిపోయింది, బాగా నచ్చిందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఎక్కువ దూరం ఏమి ఉండదండి, పక్క సందే అనమాట. సో ఎవరికి తెలియదు కదా వస్తున్నట్టు, అందుకే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పడుకుని పోయారు. ఇంకా మా తమ్ముడికైతే చెప్పాము, ఎందుకంటే ఎవరికొకరికి చెప్పాలి కదా వస్తున్నాం అనేసి. ఇంకా మా మమ్మీ అయితే అయోమయంలోనే ఉంది, కళ్ళలో వచ్చిందేమో అనుకుందంట. సో మా తమ్ముడైతే ఫుల్ సిగ్గుపడిపోతున్నాడు అండి, హియాన్ కంటే ఎక్కువ సిగ్గు వాడికి. ఇంకా మనం ఎన్ని మంత్స్కి వెళ్ళినా కూడా అది చూసిన ఇల్లు అయినా కూడా ఏదో కొత్తగా వెళ్తున్నట్లే అనిపిస్తుంది కదా. ఇంకా మా తమ్ముడైతే ఉత్తరాఖండ్ ట్రిప్కి అయితే వెళ్ళొచ్చాడు రీసెంట్గా. అక్కడి నుంచి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాడు, అవే వేసుకొని చూస్తున్నాము. ఏవైనా కొత్తవి ఉంటే మనము వేసుకొని వెంటనే వాటిని చూసేయాల్సిందే కదా, సో అందుకే ట్రయల్ అయితే వేస్తున్నాము. చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ రేట్స్ అంట అక్కడ, అంటే చాలా తక్కువకు దొరుకుతాయి. సో మీరు కూడా ఎప్పుడన్నా అటు సైడ్ వెళ్ళినప్పుడు ఫుల్ షాపింగ్ అయితే చేసేయండి. స్వెట్ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి, అవే ఎక్కువ తెచ్చాడు. ఇంకా మా నాని అనమాట మా తమ్ముడి పేరు. సో వాడు ఫుల్ సిగ్గుపడుతున్నాడని మా మమ్మీ కావాలనే వాడిని వీడియో ముందుకైతే లాక్కొని వస్తుంది.
చాలా బాగుంది కదండి, జీన్స్ మీదకి అయితే బాగా సెట్ అవుతుంది ఇది. ఇంకా మేము వస్తున్నట్టు అమ్మకి తెలియదు కదా, అందుకే వంట చేయలేదు. సో తమ్ముడైతే ఇంకా బయట నుంచి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చాడు. చాలా బాగుండింది టేస్ట్. ఇంకా తినేసి పడుకుని పోయాము, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నేనైతే శారీ కట్టుకున్నాను. ఈరోజైతే వైకుంఠ ఏకాదశి, అందుకే టెంపుల్కి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యాము. మా తమ్ముడైతే కార్ తీసుకొని వచ్చాడు, వాడే తీసుకెళ్తున్నాడు టెంపుల్కి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము గుడికైతే వెళ్ళడానికి. ఇది మా ఊరికి పక్కన చిన్న ఊరు ఉంటుందండి, బొల్లవరం అనేసి. అక్కడైతే ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంకా దారిలో అయితే వెళ్తూ మేము ఇలా ఫన్ అయితే చేస్తున్నాము. ఇంకా టెంపుల్కి దగ్గరలోనే ఉన్నాము. చాలామంది మా ఊరు నుంచి నడిచైతే వెళ్తున్నారు టెంపుల్కి. చాలా ఫేమస్ అయింది ఇప్పుడు ఇక్కడ. దీనికి ఒక స్పెషాలిటీ ఉందండి. అంటే ఒక అతనికి కలలో వచ్చాడనమాట స్వామి, గుడి కట్టించండి ఇక్కడ అనేసి. అందుకే చాలా ఫేమస్ అయింది. అందరు చందాలేసి అయితే కట్టారు ఇది టెంపుల్ని. వైకుంఠ ఏకాదశి కదండి, ఇంకా చాలా రష్ ఉంది. అందులో హాలిడే స్టార్ట్ కదా ఈ రోజు నుంచే. ఇంకా చాలా జనం అయితే వచ్చారు చుట్టుపక్కల వాళ్ళంతా. టెంపుల్ చాలా చిన్నగా ఉండేది ఫస్ట్లో, అంటే ఒక రూమే ఉండేది. ఇంకా అలా అలా డెవలప్ అయిపోయి కొంచెం టెంపుల్ లాగా అయితే కట్టారు. ఇంకా ఎవ్రీ సాటర్డే అయితే ఖచ్చితంగా అన్నప్రసాదం అయితే పెడతారు ఇక్కడ ఫ్రీగా. జనాలు అయితే బాగా వచ్చారు. ఇంకా మనకి తిరుపతిలో అయితే ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు కదండి. ఇంకా ఇక్కడ ఉత్తర ద్వారం లేదనేసి అయితే ఒకటి ఏర్పాటు చేశారు. ఉత్తరం దిక్కున ఒక వాకిలైతే పెట్టారు. సో అందరం దాన్ని ఎంటర్ అయ్యే ముందు ఇలా మొక్కొనైతే లోపలికి కాలు పెడుతున్నారు. సో ఇంకా స్వామివారు చూసారు ఎంత కలకలలాడుతున్నారో. ఇక్కడ మా తమ్ముడైతే స్వామివారి కోసము తులసిమాల అయితే తీసుకొచ్చాడు. సో అదైతే ఇస్తున్నారు. ఈరోజు మనం తులసిమాల ఇస్తే కో ఒక తులసిమాల ఈక్వల్ టు కోటి తులసిమాలతో సమానం అంట. అందుకే తీసుకొచ్చాము. ఎవ్రీ సాటర్డే ఇచ్చినా మంచిదే, ఇలా ఏడు వారాలు అలా ఇస్తే ఇంకా మంచిదంట. ఏవైనా కోరికలు ఉన్నా తీరుతాయి. ఇంకా ఇక్కడ ప్రదక్షిణ అయితే చేస్తున్నాము.
ఇంకా దర్శనం అయిపోయాకైతే ఇక్కడ అన్నదానం పెడుతున్నారు, అదైతే తినడానికి వెళ్ళిపోయాము. చాలా జనాలు అయితే తింటున్నారు. సో మేము కూడా వెళ్ళాము. ఇంకా లంచ్ టైం అయితే అయింది కదా, ఇంకా జనాలు కూడా ఫుల్ వచ్చేసారు. ఇక్కడ ఉప్మా అండ్ చట్నీ అయితే పెడుతున్నారు. మనం వైకుంఠ ఏకాదశి రోజు టిఫిన్సే తింటాం కదా, అందుకే ఉప్మా చట్నీ పెట్టారు. చాలా టేస్టీగా ఉండిందండి. మామూలుగా అయితే పిల్లలు ఇంట్లో తినరు కదా ఉప్మా, మా పిల్లలు కూడా అంతే. కానీ ఇక్కడ తిన్నారు, వాళ్ళకి నచ్చింది బాగా. ఇలా చాలా పెద్ద క్యూ అయితే ఉండిందండి, అంటే ఉప్మా పెట్టించుకోవడానికి. అయినా అలానే వెళ్ళి పెట్టించుకున్నాము. దేవుడిదంటే మనము ఇంకా తినాలని ఫిక్స్ అయిపోతాం కదా, అందుకే అంతో ఇంతో కష్టపడాల్సిందే పెట్టించుకోవాలంటే. ఇంకా తినేసాక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Please support me. Bye.